ఆ అమ్మాయి మైనర్ బాలిక, 15 సంవత్సరాలు వయసు ఉందని చెప్తా ఉన్నారు. 10th class చదువుతా ఉన్నారు. తీసుకుని వెళ్ళి ఒక లాడ్జ్కి తీసుకుని వెళ్ళి ఇద్దరు యువకులు ఆ అమ్మాయిని అటెంప్ట్ చేశారు, రేప్ అటెంప్ట్ చేశారని చెప్తా ఉన్నారు. మరి పోలీస్ అధికారులు ఈ ఘటన జరిగి రెండు రోజులు అయినట్టుంది కదా, 2 రోజులు అయింది. అది ఇక్కడి నుంచి కోటిపల్లి బస్ స్టాండ్, అంటే ఇక్కడి నుంచి అక్కడికి తీసుకువెళ్ళడానికి నాకు తెలిసి ఒక 20 నిమిషాల నుంచి అరగంట పడుతుంది.
రైల్వే స్టేషన్.
రైల్వే స్టేషన్ ఇక్కడ నుంచి 20 నిమిషాలు మినిమం పడుతుంది. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడం, మళ్ళీ గంట కాల వ్యవధిలో ఎలా వచ్చింది అంటే ఇది కూడా ఇంకొక రెండో అబద్ధం. అసలు ఆ అమ్మాయిని కనుక్కుని, అంటే బయట నాకు తెలిసిన వార్త ఏంటంటే ఆల్రెడీ ఆమెకి ఎక్కడో చిన్న దెబ్బలు ఉన్నాయని కూడా చెప్తా ఉన్నారు. అంటే ఇవన్నీ కూడా కప్పిపుచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారా అని అడుగుతాం. అసలు నిజ నిజాలు ఏం జరిగినాయి, అసలు ఇలాంటి ఘటనలు ఎన్ని జరుగుతూ ఉన్నాయి?